ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారి దగ్గరికి ఎందరో దర్శించటానికి వస్తూ ఎన్నో విషయాలను ప్రస్తావిస్తూ ఉంటారు. అందులో కొందరు భగవాన్ తోటి ఏమంటున్నారంటే, గత స్మృతులు వెంటాడుతూనే ఉంటాయి, భవిష్యత్తు ఎలా ఉంటుందో అని అనుకుంటూ ఉంటాము, అది తప్ప అని అడిగారు. దానికి మహర్షులు వారు బదులు పలుకుతూ, జరిగిపోయిన విషయాలని గుర్తుంచుకున్నా, భవిష్యత్తు ముందే కనుగొన్నా నీకు ఒరిగేదేమిటి, దాని ఉపయోగం ఏమిటి? ముందు ప్రస్తుతాన్ని చూచుకుంటే ఫలం అదే ఉత్తమం. ముందు దాని గురించి జాగ్రత్త పడు. ఇప్పుడు ఉన్నదేదో నీవు తెలుసుకో, మిగతావన్నీ అవే సర్దుకుంటాయి. అయితే కోరిక కోరటం, వాంఛించటం తప్ప తప్పని కాదు. కోరిక తీరితే పొంగు, లేకపోతే కృంగు, అవి కూడదు. వాంఛ పూర్తి ఇచ్చే సంతోషం నిన్ను మోసగిస్తుంది సుమా. లాభం ఎన్నటికైనా నష్టం కాక తప్పదు. సంతోషంతో ఉబ్బిపోవటం ఆపేదప బాధాకరంగా పరిణమించవచ్చు. ఏది సుఖశాంతులు శాశ్వతంగా ఉండవు. ఏది ఏమైనా భావనలకు అవకాశం ఇవ్వవద్దు. కనుక నీవు చేయవలసింది కోరక ఉండుటే. కోరితే కోరవచ్చు, కానీ ఫలితం ఏదైనా సరే దానికి సిద్ధపడే ఉండు, ప్రయత్నించు. కానీ ఫలితంతో పెనవేసుకోబాకు. ఏది జరిగినా నిబ్బరంగా ఉండు. మంచి జరిగితే పొంగిపోవటం, ప్రతికూలమైతే కుంగిపోవటం, ఇవన్నీ సుఖశోకాలున్నాయి చూశావు, పూర్తిగా మనోవృత్తులు. అసలు వాస్తవానికి దీనికి ఏ పొంతు ఉండదు.
ఈ సందర్భంలో మహర్షుల వారు ఒక చిన్న కథ రూపేణ ఒక విషయాన్ని ప్రస్తావించారు. ఇద్దరు స్నేహితులు, బాగా చదువుకున్నవారు, ధనార్జన కోసం బయట ప్రపంచానికి బయలుదేరారు సంపాదిద్దామని. తల్లిదండ్రుల యొక్క అనుమతి తీసుకుని వారిరువురు కాశీకి బయలుదేరారు. కొంత సకాలం తరువాత ఆ ఇద్దరిలో ఒకడు మరణించాడు. బ్రతికున్నవాడు బాగా డబ్బులు సంపాదించి పేరు ప్రఖ్యాతలు గడించి తాను ఇంటికి తిరిగి వస్తూ దారిలో ఒకడు కనపడితే, మేము ఇట్లా వచ్చాము, నా స్నేహితుడు పోయాడు, మరణించాడు అని బలాని వాళ్ళకి చెప్పమంటాడు. అతడేం చేశాడు? ఆ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి బతికున్నవాడు పోయినట్లు, పోయినవాడు బతికున్నట్లు ఆ విధంగా చెప్పడం జరిగింది. అంటే తల్లిదండ్రులు కలుసుకుని వార్త అందించారని అనుకున్నాడు ఆ మిత్రుడు. అయితే వాళ్ళ పేర్లు తారుమారు చేశాడు కదా, ఫలితం ఏమైంది? బతికు ఉన్న వారి తల్లిదండ్రులకు కొడుకు పోయాడని వలవలా ఏడవటం మొదలుపెట్టారు. మరి చనిపోయిన వారి తల్లిదండ్రులు బోలెడు డబ్బుతో తమ బిడ్డ తిరిగి వస్తున్నాడని ఎదురు చూశారు. దీన్ని బట్టి అర్థమైంది ఏమిటి? జరిగిన విషయానికి సత్యానికి మనోభావాలకి ఎట్టి సంబంధము లేదే. యథార్థానికి సుఖదుఖాలకు ఎట్టి పొంతన లేదని మరి తెలిసింది కదా. అవన్నీ కూడా పూర్తిగా మానసికమైన భావాలే. ఊహాలోకాలలో విహరించే వారికి సత్యము తెలియదు. ముఖ్యంగా సత్యమంటే నీ సహజత్వము. వ్యక్తిత్వంతో సత్యాన్ని గుర్తించటం అనేది కుదరదు. కారణం అహంకారము, వ్యక్తిత్వము, పరిమితత్వము సత్యము మీద ఆపాదించగా ఏర్పడినటువంటి భావజాలమే తప్ప మరొకటి కాదు.
అసలు దేహాత్మబుద్ధే జనించలేదు. లేనిది ఉన్నట్టుగా భావించి నేను సత్యాన్ని వెతుకుతాను అంటూ బయలుదేరితే తప్పు ఎవరిది? లోపల వెతకవలసిన దాన్ని బాహ్య ప్రపంచంలో ఎంత తిరిగినా ఆత్మజ్ఞానం ఉంటుందా? ప్రయోజనం ఉంటుందా? నీ స్వరూప జ్ఞానము ప్రదేశాలలో కానీ ఇతరుల నుంచి కానీ రాదు కదా. నీవే అదే ఉన్నావు అని తెలుసుకోవటానికి బయట తిరగటం దేనికి? కర్మలు ఆచరించటం దేనికి? ఏదో కొత్తగా పొందాలని ఉవ్విళ్ళూరుతున్నావు. ఏది కొత్తగా వచ్చినా అది పోతుంది కదా. ఉన్నది ఎప్పుడూ ఒకే రీతిలో ఉంటుంది. మరి లేనిదో అది ఎన్నటికీ తిరిగి రాదు. లేని దానికి ఉనికి ఉండదు, ఉన్నది ఉనికి లేకుండా పోదు. అదే విషయాన్ని మహర్షుల వారు ఒక సందర్భంలో ప్రస్తావిస్తూ nothing to lose, nothing to gain. ఈ అహంకారము, ఈ పరిమితత్వము, ఈ దేహాత్మ బుద్ధి ఇది పోతే ఆత్మ వస్తుందనుకోవటం పొరపాటు. పోవటానికి ఇప్పుడు కూడా దేహాత్మబుద్ధి, అహంకారము, పరిమితత్వము, జీవభావన, ద్వైత భావన, జనన మరణ భావన లేదు కదా. నీవు ఉందని అనుకుంటున్నావు, అందుకనే నేనెవరన్న విచారం చెయ్యమంటున్నారు అటు ఆదిశంకరులు, ఇటు రమణ మహర్షులు. ఉన్న సత్యము నీకు తెలిసినా తెలియకపోయినా అది ఏ మార్పు చెందకుండా ఒకే రీతిలో ఉన్నది. అదే నేను ఉన్నానన్న అహం స్ఫురణ. అహం స్ఫురణ ఏనాడు అది అహం దేహము కాలేదు. ఆత్మ అది జ్ఞాని కాదు, అజ్ఞాని కాదు, బాలుడు కాదు, వృద్ధుడు కాదు, స్త్రీ కాదు, పురుషుడు కాదు, అసలు సృష్టిలో ఏదీ కాదు. అది తనకు తానుగా నిరంతరము కాలంతో సంబంధం లేకుండా ప్రకాశిస్తూనే ఉన్నది. తత్వమసి వాక్యము అదే చెబుతుంది, అదే నీవని. దాని అర్థం నీవిది కాదనేగా. ఇంత చిన్న విషయం గ్రహించటానికి శాస్త్రాలతో ఏం పని, కర్మలతో ఏం పని, యాత్రలతో ఏం పని?
ఆలోచించండి. నిశ్చలత్వానికి రండి, అంతర్ముఖం కండి. మీకు వద్దన్నా నీ సహజత్వమే ప్రకాశిస్తూ ఉంటుంది. ఏదీ కొత్తగా రాదు. మౌనమే నీ సహజత్వము.